2.0 GST వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, ప్రతి పేదవాడికి కూడా ఇందులో చాలా ప్రయోజనం ఉన్నాయని చెప్పి ఇటు జీఎస్టీ కమిషనర్ వరప్రసాద్ చెప్పడం జరిగింది. ఇటు కావలిలో దీనిపై అవగాహన కార్యక్రమం కల్పించారు. ఈ సందర్భంగా ఇటు వరప్రసాద్ మాట్లాడుతూ ఈ జీఎస్టీ 2.0 వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, చాలా వాటికి ఇటు జీఎస్టీ పూర్తిగా తగ్గించారని, ముఖ్యంగా ఇటు హెల్త్కి సంబంధించి అయితే జీరో చేశారని, కొన్ని ఫుడ్స్కి సంబంధించి కూడా జీరో చేశారని చెప్పి ఆయన చెప్పారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్పై కావలి రవాణా శాఖ ఆధ్వర్యంలో కావలి పట్టణంలో మోటార్ సైకిళ్ళు, ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో కావలి డీఎస్పీ శ్రీధర్ ఈ ర్యాలీని ప్రారంభించారు. అసిస్టెంట్ కమిషనర్ మాట్లాడుతూ ద్విచక్ర, నాలుగు చక్రాల వాహనాలు, ట్రాక్టర్లు వాటి విడిభాగాలకు తగ్గిన జీఎస్టీ వల్ల 10,000 నుంచి దాదాపు 1.5 లక్ష వరకు లబ్ధి చేకూరుతుందని చెప్పి అన్నారు. వాహనాలకు కాకుండా అన్ని రకాల వస్తువులపై జీఎస్టీ తగ్గించినందున ప్రజలు కొనుగోలు శక్తి పెరిగిందన్నారు. దీంతో రాష్ట్రానికి 8,000 కోట్ల రాబడి తగ్గిపోతున్నా కానీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు జీఎస్టీ సంస్కరణలు అమలు చేస్తున్నారని చెప్పి ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో కావలి రవాణా శాఖ అధికారి Muralidhar, motor vehicle inspector Sundarrao, Kavali municipal commissioner Shravan Kumar, Kavali AMC chairman Alekhya, TTD పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం మీద ప్రజలందరికీ కూడా ఏ విధంగా దీనివల్ల లబ్ధి చేకూరుతుంది అనేది కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. మనకి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా మనకి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే పథకం ద్వారా చాలా ఉపకరణాలకి మనకి ట్యాక్స్ అనేది, జీఎస్టీ ట్యాక్స్ అనేది తగ్గబోతుంది. రాబోయే రోజుల్లో దీనివల్ల మధ్యతరగతి వాళ్ళు చాలా వరకు బెనిఫిట్ పొందుతారు. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తే ట్రాక్టర్స్ అన్ని కూడా పెట్టున్నారు. ఎందుకంటే ట్రాక్టర్స్ అన్ని కూడా రైతులు ఉపయోగించే పరికరాలు. వీటిల్లో కూడా దాదాపు 7% జీఎస్టీ తగ్గుతుంది. దానివల్ల కూడా రైతులందరూ కూడా ఉపయోగపడబోతున్నారు. ఇలానే ప్రతి ఒక్క రంగంలో, ఏ రంగం చూసే ఆ రంగం చూసే అని కాకుండా ప్రతి ఒక్క రంగంలో కూడా జీఎస్టీ అనేది చాలా తగ్గటం వల్ల ప్రజలందరికీ కూడా ఉపయోగ.